Hello friends, welcome to my channel. Bigg Boss అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు బిగ్ బాస్కి. అలాంటి ఈ bigboss 8లో కంటెస్ట్లు ఎవరో తెలుసుకుందామా? మరి సూటిగా సుత్తి లేకుండా మ్యాటర్లోకి వెళ్ళిపోదామా? First contest most famous and popular till నటి హేమ గారు. ఈమెతే ఈ మధ్య బెంగళూరులో జరిగిన రేవ్ పార్టీలో ఈమెతే పట్టుబడ్డారని చెప్పేసి అంటున్నారు. అందులో నిజమెంత ఉందో మనకైతే తెలియదు, కానీ ఈమె మీదైతే ఫుల్ నెగిటివ్గా స్ప్రెడ్ అయ్యి ఉంది. సో ఈమెతే ఖచ్చితంగా ఈమె బిగ్ బాస్లో ఉంటే ఫోకస్ అంతా ఉంటుంది కాబట్టి బిగ్ బాస్ మీద ఖచ్చితంగా ఈమెను తీసుకోవాలని చెప్పేసి బిగ్ బాస్ వాళ్ళు అనుకుంటున్నారంట. So let's and see, Bigg Boss 8లో చూద్దాం ఉంటారో మరి లేదో. అండ్ నెక్స్ట్ కంటెస్ట్ వచ్చేసి సోనియా సింగ్ గారు. ఈమెతే తెలుసు కదండి, చాలా షార్ట్ ఫిలిమ్స్లో ఎంత ముద్దుగా క్యూట్గా ఉంటుంది. విరూపాక్ష మూవీలో కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. అండ్ ఒక జీ తెలుగు షోలో అయితే ఫుల్ ఫేమస్ అయిపోయారు నెగిటివ్గా మాట్లాడినందుకు. సో ఈమె కూడా ఉంటారంట. అండ్ నెక్స్ట్ బర్రెలక్క అలియాస్ శిరీష. ఈమె కూడా ఈ మధ్య ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి చాలా బాగా ఫేమస్ అయ్యారు. అంతేకాకుండా ఈ మధ్య మ్యారేజ్ అయ్యి కొంచెం నెగిటివ్గా కూడా ఈమెకి స్ప్రెడ్ అయ్యి ఉంది. సో ఈమె కూడా ఉంటున్నట్టు సమాచారం. అండ్ నెక్స్ట్ కంటెస్ట్ వచ్చేసి నేత్ర. వారాది ఫార్మ్స్ ద్వారా ఈమె చాలా ఫేమస్ అయ్యారు. అంతేకాకుండా ఈమె ఈ మధ్య డివోర్స్ తీసుకున్నారు, వంశీ గారితో ఈమె డివోర్స్ తీసుకున్నారు. మోటివేషనల్ స్పీకర్ వంశీ గారు, వంశీ కృష్ణారెడ్డి గారు. సో వీళ్ళిద్దరిలో వంశీ కృష్ణారెడ్డి ఐదర్ నేత్ర ఎవరో ఒకరు ఖచ్చితంగా bigboss 8లో ఉంటారని అంచనా. అండ్ నెక్స్ట్ కంటెస్ట్ వచ్చేసి రాజ్ తరుణ్ గారు. ఈ మధ్య ఈయనైతే ఫేడ్ అవుట్ అవుతూ ఉన్నాడు. హీరోగా యాక్ట్ చేశాడు కదా ఉయ్యాల జంపాల ఫేమ్ రాజ్ తరుణ్ గారు. సో ఈయన కూడా బిగ్ బాస్కి 8కి కాంటెస్ట్కి వచ్చేటట్టు అనుకుంటున్నారు. And next famous YouTuber Bamchuk Bablu, ఈయన కూడా bigboss 8లో ఉంటారని సినీ వర్గాలు చెప్పుకుంటున్నారు. చూద్దామండి మరి నెక్స్ట్ బిగ్ బాస్లో ఉంటారో లేదో, ఖచ్చితంగా ఉంటారని అనుకుంటున్నారు. నెక్స్ట్ జబర్దస్త్ నరేష్ గారు, ఈయన కూడా చాలా ఫేమస్ జబర్దస్త్లో. అండ్ ఈయన కూడా bigboss 8లో ఉంటారని అందరూ అనుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రియాజ్ గారు, ఈయన కూడా చాలా ఫేమస్ అయ్యారు. సో అంతేకాకుండా ఒక పార్టీ తరపున ఈయన నెగిటివ్గా మాట్లాడడము, సో ఇట్లా కూడా ఫేమస్ అయ్యారు కాబట్టి మేబీ ఈయన కూడా ఉండొచ్చు bigboss 8లో అనుకుంటున్నారు. And next most famous and popular and very ఎక్కువ ఎక్స్పోజింగ్ చేస్తూ ఉంటారు రీతు చౌదరి గారు. ఈమె కూడా bigboss 8లో ఉండొచ్చు అంటున్నారు. ఈమె నెగిటివ్గా బాగా ఫేమస్ అయ్యారు. సో మేబీ ఈమె కూడా ఉండొచ్చు అనుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ అసలు ఫుల్ మాట్లాడేస్తాడండి ఈయనైతే కిరాక్ ఆర్పి గారు, ఉన్నది ఉన్నట్లు చెప్పేస్తారు. సో ఈయన కూడా నెక్స్ట్ bigboss 8లో ఉండొచ్చు అనుకుంటున్నారు. అండ్ బాగా ఫేమస్ అయినటువంటి కుమారి ఆంటీ గారు, ఈమె కూడా bigboss 8లో ఉంటారు అని అనుకుంటున్నారు. చూద్దాం మరి.
అండ్ నెక్స్ట్ జబర్దస్త్ షో ద్వారా ఫేమస్ అయిన బుల్లెట్ భాస్కర్ గారు, ఈయన కూడా బిగ్ బాస్ 8లో ఉండొచ్చు అని అనుకుంటున్నారు. చూద్దాం మరి ఈయన కానీ లేదంటే జబర్దస్త్ షోలో ఫేమస్ అయిన చమ్మక్ చంద్ర గారు కానీ వీళ్ళిద్దరిలో ఎవరో ఒకరైతే ఖచ్చితంగా ఉంటారంట. చూద్దాం మరి. ఈయనైతే చాలా బాగా కామెడీ చేస్తారు చమ్మక్ చంద్ర గారు. బుల్లెట్ భాస్కర్ గారు అండ్ చమ్మక్ చంద్ర గారు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళైతే ఉంటారంట. అండ్ నెక్స్ట్ అమృత ప్రణయ్ గారు అందరికీ తెలిసిందే కదండి. ఈమెతే లవ్ మ్యారేజ్, వాళ్ళ హస్బెండ్ని వాళ్ళ ఫాదర్ చంపేశారు, ఇవన్నీ తెలిసిందే కదా. సో ఆమె చాలా ఫేమస్ అయ్యారు. అండ్ ఈ మధ్య అయితే కొంచెం నెగిటివిటీ వ్యూవర్స్ నుంచి నెగిటివిటీ అవుతున్నారు. సో ఆమె కూడా బిగ్ బాస్ 8లో ఉంటుందంట. And most favourite and beautiful couple మనందరికీ ఎంతో ఇష్టమైన ఏక్నాథ్ అండ్ హారిక, వీళ్ళు కూడా మేబీ బిగ్ బాస్ 8లో ఉండొచ్చు అంటున్నారు. చాలామందికి చాలా చాలా ఇష్టం వీళ్ళు. సో అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న ఫిలిమ్స్లోను మరియు షార్ట్ ఫిలింలోనూ యాక్ట్ చేసినటువంటి కుషితా కల్లాపు అనే ఈమె కూడా బిగ్ బాస్ 8లో ఉండొచ్చు అని అంటున్నారు. ఈ మధ్య చాలా ఫేమస్ అయ్యారట ఈవిడ. సో ఈమె కూడా బిగ్ బాస్ 8లో ఉండొచ్చట. అండ్ నెక్స్ట్ నిహారిక గారు అండ్ వితికా షేరు అండ్ మహాతల్లి, వీళ్ళందరికీ friend and famous YouTuber Nikhil, ఈయన కూడా బిగ్ బాస్ 8లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. And next mother and daughter, వీళ్ళిద్దరైతే చాలా జోవియల్గా ఉంటారు. సో వీళ్ళు కూడా బిగ్ బాస్ 8లో ఉంటారంట. చూద్దాం. Thank you అండి. సురేఖ గారు అండ్ సుప్రీత గారు వీళ్ళిద్దరిలో కూడా ఎవరో ఒకరైతే బిగ్ బాస్ 8లో ఉండే ఛాన్స్ ఉంది. అండ్ ఇదండి బిగ్ బాస్ 8లో కంటెస్ట్లు. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. And please like and share. Thank you for watching. Love you guys.